బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయాలంటే దానికి కొన్ని సపరేట్ కావాల్సినటువంటి పరికరాలు ఉండాలా దానికి కావాల్సినటువంటి సిస్టమ్ను మనం డెవలప్ చేయాలి కాబట్టి దాన్ని మీరు లైన్స్ క్లబ్ తరఫున కానీ మీరు అందరూ కూడా చేయగలిగితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఆ హాస్పిటల్ పరిధిలోనే ఏర్పాటు చేయడానికి కూడా తప్పనిసరిగా కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను

प्लेट 212 का क्या मतलब है आज मल्ली चला वाला चला रहा है जरा सुन तो क्या है यार 3/2 लगा दो लगा दो

ఈ ఎమ్మెల్యే గౌరవం నా ఉదయపూర్వక పాదాభివందనములు ఇక్కడ చేసిన అమరణ అభిమానులకు అందరికీ నా స్వాగతం నా కృతజ్ఞతలు నేను లైన్స్లో ప్రెసిడెంట్ ఉండగా అన్న ఈ క్యాంప్ నాకు స్పాన్సర్ చేయడము నాకు చాలా సంతోషకరం అది కూడా మన కీర్తి శేషుడు రామకృష్ణారెడ్డి అన్న గారి పేరు మీద చేయడం నాకు ఇంకా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి చాలా కృతజ్ఞత అమరన్న మాట్లాడాల్సిందిగా కోరు అన్నగారు ప్రమాణ స్వీకారం ముగించుకొని ఫస్ట్ మన ప్రోగ్రామ్ రావడం చాలా సంతోషంగా ఉంది చాలా సంతోషంగా ఉంది మా లైన్ తగ్గిన చాలా కృతజ్ఞత ఈరోజు మన కంగుకి సుపరిస్థితిలో మాజీ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినా కూడా కెలవాసి గ్రామాన్ని ఎంపీ రామకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది ఆ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని అదే విధంతో వారి తండ్రి నయనం ప్రధానమన్నారు ఆ ఉద్దేశంతో మన శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రులుగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు హైక్యాంప్ పెట్టడం జరిగింది ఎంతో మందికి ఆ చూపిచ్చి మళ్ళీ వెలుగునిచ్చే ఉద్దేశంతో ఈ శాసనసభ్యులుగా ప్రమాణం చేసిన తర్వాత ఒక మంచి కార్యక్రమానికి మీరంతా వచ్చినారు మీరంతా కూడా చక్కటికి లైన్ కమిటీ సభ్యులకి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము భోజన వసతి కూడా కలపడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు మాజీ మంత్రి పెద్ద అమర్నాథ్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది వారికి ప్రతి ఒక్కరికి కూడా లయన్స్ కమిటీ సభ్యుల కృతజ్ఞతలు ధన్యవాదాలు లయన్స్ క్లబ్ తరఫున రఘు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క ఉచిత నేత్ర శిబిరాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం ముఖ్యంగా ఇదొక మంచి కార్యక్రమం లైఫ్ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు గతం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి అందులో మన పలమనేరు లైన్స్ క్లబ్ తరఫున ఎప్పటి నుంచినో చాలా కార్యక్రమాలు చేయడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అయితే మొట్టమొదటిసారిగా ఈ దఫా శాసనసభ్యుడు అయిన తర్వాత నా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రభు అయితే ఇది ఒక మంచి కార్యక్రమం లైఫ్ లైఫ్ స్టార్ తరఫున చేస్తూ ఉన్నామున తప్పనిసరిగా నువ్వు వస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది వాస్తవంగా కూడా నాకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు అయినా చిన్న కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం పేదల కోసం వాళ్ళ వైద్యం కోసం ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే నాకు కూడా సెంటిమెంటల్గా మొట్టమొదటి కార్యక్రమం పేదలతో ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మొదలు పెడితే అన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో చేస్తాము అనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం ఇదే కార్యక్రమం కాదు ఇక్కడ ఎవరైతే ఈరోజు పేదలందరూ కూడా ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటివి చేస్తారు మీకు ఇక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఎంత అవసరం ఉన్నా బయటకు తీసుకెళ్లి చేయడానికి మంచి అవకాశాలు ఈరోజు ఉన్నాయి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరుపతిలో ఒక మంచి ఐ హాస్పిటల్ కూడా రోజు టాటాకి సంబంధించినటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది ఉచితంగా అరవింద్ది అరవింద్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటిది టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ అరవింద్ ఐ హాస్పిటల్ కానీ రెండు కూడా అక్కడ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం మంచి హాస్పిటల్ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి ఆడ అన్ని రకాలుగా ఉచితంగా చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లయన్స్ క్లబ్కి సంబంధించినటువంటి ప్రతినిధులకు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో ఉచితంగా సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి అంతా కూడా నా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది పేదలు ఉన్నారు వారందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి చేయాలనేటువంటి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నారు కాబట్టి మన అమ్మ గారికి ఒక కోరిక ధన్యకుంటున్నాను పలవినేరులో బ్లడ్ బ్యాంక్ లేదు దానికి మేము ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము దానికి కూడా మీరు సహకారం అందించాలని కోరుకుంటున్నాను పళనీరు చుట్టుపక్కల ఉండే వాళ్ళకు డబ్బు కావాలంటే మదనపల్లి చిత్తూరు తిరుపతి అక్కడ పోయి తెచ్చుకుంటున్నారు ఇక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్దది వచ్చింది కాబట్టి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం పళం నీరు ఒక యూనిట్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము దానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ మేము చేస్తాము దానికి అనుమతి వారి ద్వారా మాకు వచ్చేట్టుగా చేయాలని కోరుకుంటున్నాము బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఈ యొక్క లైన్స్ క్లబ్ తరఫున మీరు చేయాలనుకుంటే మాత్రం చాలా సంతోషం ఎందుకంటే అది ఒక మంచి కార్యక్రమం రక్తం దొరకడం అనేది ఆ యొక్క ఆ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతానికి చాలా అవసరం ఎందుకంటే మనం ఎప్పుడు హైవేలోనే ఇక్కడ మన ఊరు హైవేలో ఉంది ఎక్కడైనా ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఈ హైవేలోనే ఎక్కువగా కూడా జరుగుతాయి సడన్ గా ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే బయట నుంచి తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని లైఫ్ స్క్రబ్ ముందుండి చేయండి తప్పనిసరిగా మీకు కావాల్సినటువంటి పర్ పర్మిషన్స్ ప్రభుత్వం తరఫున ఏమైనా దానికి కావాల్సినటువంటి స్ట్రక్చర్ అంతా మీరు ప్రిపేర్ చేసుకుంటే తప్పనిసరిగా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేసిస్తానని చెప్పి తెలియజేసుకుంటాను ఇప్పటివరకు చాలా వరకు మన హైవేలో మేము చెప్పినట్టుగా యాక్సిడెంట్ అవుతా ఉన్నా కాకపోతే మా లైన్స్లో మెంబర్లో యాభై ఒక్క మంది ఉన్నాము దీంట్లో సుమారుగా ముప్పై ఆరు మంది రక్తదాతలుగా ఉన్నారు మేమంతా కూడా ఒకరోజు తనిగా నలభై బాటలు యాభై బాటలు ఇచ్చినాం నా ఇంతవరకు కాకపోతే ఏమంటే అప్పటికప్పుడు ఇవ్వడము వాళ్ళకు బ్లడ్ ఇవ్వడము జరుగుతూ ఉంది కానీ స్టోరేజ్ అంటూ లేదు కాబట్టి దానికి కావాల్సిన ఫ్రీజర్ బాక్స్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటే కూడా చాలు అది చేస్తే కూడా చాలా వరకు కోరుకుంటున్నాను బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయాలంటే దానికి కొన్ని సపరేట్ కావాల్సినటువంటి పరికరాలు ఉండాలా దానికి కావాల్సినటువంటి సిస్టమ్ను మనం డెవలప్ చేయాలి కాబట్టి దాన్ని మీరు లైన్స్ క్లబ్ తరఫున కానీ మీరు అందరూ కూడా చేయగలిగితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఆ హాస్పిటల్ పరిధిలోనే ఏర్పాటు చేయడానికి కూడా తప్పనిసరిగా కూడా ప్రయత్నం చేసి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను